హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పాట మనసుకు మైమరుపు అనేటువంటి అంశాన్ని నరుకుల లక్ష్మి విరచించి అందజేయగా మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. పాట మనసుకు మైమరపు, ఇక వినండి. పాట ఓ అద్భుతం. పని పరుగులు మధ్యలో కాసిన్ని నిట్టూర్పులు, ఇంతేనా జీవితం అనే సందేహం చాలామందికి వస్తూనే ఉంటుంది. వాళ్లలో ఖచ్చితంగా మీరు నేను కూడా ఉండొచ్చు. అదిగో అలాంటప్పుడే ఓ ఆత్మీయ నేస్తం చల్లగా పలకరిస్తే ఎంత బాగుంటుందో కదా. ఒక్క పలకరించడంతోనే ఊరుకోకుండా మనల్ని ఊహల పల్లకీలోనూ అలా అలా ఊరేగించేస్తే, అవును, పాటకి ఆ శక్తి ఉంది. మన ప్రతి మూడుని, ప్రతి సందర్భాన్ని పాటతో సెలబ్రేట్ చేసుకోవచ్చు. స్కూల్లోనో కాలేజీలోనో కొత్తగా చేరినప్పుడు వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చిన అపరిచితుల మధ్య అంతా అయోమయంగా ఉంటుంది. క్రమంగా స్నేహబంధం అల్లుకుంటుంది. చదువయ్యాక విడిపోయి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతుంటే కలిగే బాధ అందరికీ అనుభవమే కదా. అందుకే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము అన్న పాట కాలేజీల్లో మారుమోగిపోతుంటుంది. ప్రేమలో పడ్డ తొలినాళ్లలో మనసంతా మధురోహలతో నిండిపోతుంది. నాలో నేను, నాతో నేను, నా చుట్టూ నువ్వు, నేనంతా నువ్వు అని సంబరపడిపోతుంటారు. ఆ అనుభూతిని ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది అని అద్భుతంగా ఆవిష్కరిస్తుంది మరో పాట. ఆనాటి ఆనాటి ఆ స్నేహమానంద గీతం. ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈ పాట వినగానే ఎంతమంది పెద్దవాళ్ళు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లకుండా ఉండగలరు చెప్పండి? గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి రేగు పండ్లకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ. ఇలా రీల్ కళ్ళ ముందు కదులుతుందా? ఒక్కోసారి తాహతకు మించిన ఆశలు ఊరిస్తుంటాయి. అలాంటప్పుడు మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశపడకే అని హెచ్చరిస్తుంది లోపలి మనిషి. ఏదో గొప్పగా చేసేద్దాం అనుకుంటారు. అంచనాలన్నీ తలకిందులై ఇంకేదో అవుతుంది. అలాంటప్పుడు జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అని పాడేసుకోవడమే. మనసున్న మనిషికి సుఖము లేదంతే అని ఆ మహాకవి ఎప్పుడో చెప్పేశారు కాబట్టి మనం దానికి అతీతులం కాము అని సర్ది చెప్పుకోవడమే. వ్యక్తిత్వ వికాస పాఠాలను వినే అవకాశం లేని వాళ్ళ కోసము స్ఫూర్తినిచ్చే బోలెడన్ని పాటలున్నాయి. మచ్చుకు తగిలే రాళ్లను పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్లను హితులుగా తలచి ముందుకెళ్లాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాలే నిప్పును ప్రమిదిగా మలచి కాంతి పంచాలని ఇలా చెబుతూ ఎంతో ధైర్యాన్ని నూరిపోస్తుంది ఒక పాట. ఇలా పాటల పల్లకీలో ఊరేగుతూ వెళ్తే ఎన్నెన్నో మధుర జ్ఞాపకాలు. అప్పుడు మనలో మనమే నవ్వుకుంటూ అలా బాల్యంలోకి జారిపోవచ్చు. తొలి వలపు మధుర స్మృతులను నెమరేసుకోవచ్చు. చెప్పుకోలేని దిగులు మేఘాలు మనస్సును కమ్ముకున్నప్పుడు ఒంటరిగా ఓ గదిలో కూర్చొని పాటలు వింటూ బరువంతా దించేసుకోవచ్చు. అందుకే పాట ఓ అద్భుతం, పాట మనస్సుకు మైమరుపు అంటూ నరుకుల లక్ష్మి ఈ విరచిత అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మన కోసం పాట మనసుకు మైమరుపు అని మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.